నడక, స్ట్రెంగ్త్ ట్రైనింగ్, సో ఏది బెస్ట్ అంటారు diabetes రిమిషన్కి?
So it is always a combination of both. ఒకవైపు నడక, మీరు చెప్పినట్టు కార్డియో కూడా చేయాలి, ఇంకోవైపు మజిల్ బల్క్ కూడా పెంచుకోవాలి మనం. సో ఇవాళ మీరు కనుక సపోజ్ ట్రెడ్మిల్లో ఒక 30 మినిట్స్ చేశారు, ఒక 6 to 8 incline పెట్టుకొని, రేపు మీరు మజిల్స్ పెంచే విధంగా రెసిస్టెన్స్ ట్రైనింగ్ చేయాలి. కుదిరితే వెయిట్స్ ఒక 3-4 kg dumbbells తీసుకొని అన్ని మజిల్ గ్రూప్స్ హెల్ప్ అయ్యే విధంగా మీరు ఎక్సర్సైజ్ చేయాలి. So it is always a common. ఒకవైపు మజిల్ బల్క్ పెంచుకోవాలి. చాలామంది లెగ్స్ని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. చిన్న ఎక్సర్సైజ్ లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3-4 kg dumbbell పట్టుకొని స్క్వాట్స్, కూర్చొని లేవటం లాంటివి చేస్తే కాళ్ళలో ఉన్న మజిల్ బల్క్ మీరు పెంచుకోవచ్చు. తద్వారా total muscle bulk of the body మీరు పెంచుకోవచ్చు. దీని ద్వారా మనం బేసల్ మెటబాలిక్ రేటు పెంచవచ్చు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించచ్చు, టోటల్ బాడీ ఫ్యాట్ తగ్గించచ్చు, ఇన్సులిన్ సెన్సిటివిటీని మనం పెంచవచ్చు. కాబట్టి always a combination, muscle bulk పెంచాలి, కార్డియో కూడా చేయాలి. ఇవాళ అంటే ఒకరోజు కార్డియో చేస్తే ఇంకొక రోజు మజిల్ బల్క్ ఇంక్రీజ్ చేసుకునే విధంగా రెసిస్టెన్స్ ట్రైనింగ్ కూడా ఇంపార్టెంటే.
సరే, ఇక మెడికేషన్ని తగ్గించే టైమింగ్ని ఎట్లా డిసైడ్ చేస్తారు sir?
So over period of time అంటే పేషెంట్స్కి మనం ఏం చెప్తామంటే ప్రతి 2 డేస్కి ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ చెక్ చేసుకొని 2 or 3 డేస్కి మీరు ఒక డైరీ మెయింటైన్ చేసుకోవాలి, షుగర్ డైరీ బేసికలీ. అది తగ్గుతున్న కొద్దీ సపోజ్ 80కి వస్తుంది, అప్పుడు మనం మందుల మోతాదు, నెంబర్ ఆఫ్ మెడిసిన్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గిస్తూ వస్తాం. సో it's always titration అంటాం. అంటే బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ని బట్టి మనం మందుల మోతాదు, అది ఇన్సులిన్ అయితే ఇన్సులిన్ తగ్గించుకుంటూ మనం వెళ్తాము. అండ్ అఫ్కోర్స్ ఇది మల్టీ డిసిప్లినరీ అప్రోచ్. ఒకటేసారి అన్ని మందులు ఒకటేసారి ఇవ్వము. కాకపోతే ఎప్పుడు ఏ మందు ఇవ్వాలి, ఫర్ ఎగ్జాంపుల్ SGLT2 ఇన్హిబిటర్స్తో హార్ట్ని కిడ్నీని కూడా మనం రక్షించవచ్చు. హార్ట్ అటాక్ రాకుండా ఫ్యూచర్లో ఒక 20-30% తగ్గించే మందులు ఉన్నాయి, ఈ GLP-1 కానీ SGLT2 inhibitors కానీ. ఇంకో విధంగా ఇప్పుడు diabetic kidney disease, sugar control లేని వాళ్ళలో ముఖ్యమైన ఆర్గన్ ఎఫెక్ట్ అయ్యే వాటిలో కిడ్నీ ఒకటి. సో చాలామంది క్రియాటినిన్ మీదే ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉంటారు. క్రియాటినిన్ రైజ్ అవటానికి ముందే మనం కిడ్నీ డ్యామేజ్ ఉందా లేదా పసిగట్టే ఒక టెస్ట్ ఉంది, urine albumin creatinine ratio, UACR. అంటే మనం బేసిక్గా యూరిన్లో ప్రోటీన్ నార్మల్గా పోకూడదు, మ్యాక్సిమం పోయినా కూడా 30 మిలీగ్రామ్స్ కంటే ఎక్కువ పోకూడదు. లేదు అది 50, 80, 100, కొంతమందిలో 3 గ్రామ్స్ అంటే 300 కానీ 3000 కానీ చూస్తుంటాం, నెఫ్రోటిక్ రేంజ్ ప్రోటీనూరియా అంటాం. సో డయాబెటిక్ పేషెంట్కి ప్రోటీనూరియా స్టార్ట్ అయింది అంటే ఇంకా ఉధృతంగా షుగర్ కంట్రోల్ చేయాలి, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయాలి. ఫినెరనోన్ అనే ఒక కొత్త మందు కూడా ఉంది, దీంతో కూడా మనం కిడ్నీని రక్షించవచ్చు. So it is always a multi disciplinary approach. So ఆ ఆర్గాన్స్ని రక్షించుకోవడం అనేది చూసుకుంటూ ఉండాలి. చాలామందికి హార్ట్ గురించి కూడా కిడ్నీ ఎలా అయితే క్రియాటినిన్ వరకు చాలామంది వెయిట్ చేస్తారో, హార్ట్ డిసీజ్ ఉండి ఈసీజీ, 2D echo normal ఉండే పేషెంట్స్ కూడా చాలామంది ఉంటారు. అంటే వీళ్ళందరూ ఏంటంటే నిద్రాణంగా ఉంది, హార్ట్ డిసీజ్ ఉంది కానీ బయటపడలేదు. ఇది అన్మాస్క్ చేయడానికి కొన్ని టెస్టులు ఉన్నాయి. సిటీ సిఏజీ అంటాం, అంటే హార్ట్ యొక్క సిటీ స్కాన్. దీంతో కూడా మనకి హార్ట్లో ఈ రక్త సరఫరా చేసే 3 ఆర్టరీస్లో కొరోనరీస్ అంటాము, వీటిలో కాల్షియం అండ్ కొలెస్ట్రాల్ వెళ్ళి బ్లాక్స్ స్టార్ట్ చేశాయా, చేస్తే ఎంత మోతాదులో ఉన్నాయి, 50% ఉందా, 60 or more, 75, 65% or more ఉంటే ప్రాబ్లీ మనం వెళ్ళి యాంజియోగ్రామ్ చేసి ఆ బ్లాక్ దగ్గర స్టెంట్ వేయాల్సిన అవసరం కూడా రావచ్చు. అయితే సిటీ యాంజియో లాంటి టెస్టులు, ట్రెడ్మిల్ టెస్టులు, నడుస్తున్నప్పుడు ఈసీజీలో మార్పులు వస్తున్నాయా లేదా చూసే టెస్టులు, ఇవి నిద్రాణంగా ఉన్న హార్ట్ ప్రాబ్లమ్ని గుర్తుపట్టే టెస్టులు, not ECG or 2D echo. చాలామంది ఈసీజీ బాగానే ఉంది, 2D echo బాగానే ఉంది కదా, నాకు ఎలాంటి హార్ట్ ప్రాబ్లం లేదు అనుకుంటూ ఉంటారు. But only TMT and CT angio చేస్తేనే మనం 100% చెప్పగలం మీకు ఎలాంటి హార్ట్ ప్రాబ్లం లేదు అని. సో ఈ మేజర్ ఆర్గాన్స్లో డ్యామేజ్ కనుక స్టార్ట్ అయితే ముందే గుర్తుపట్టే టెస్టులు కొన్ని ఉన్నాయి. దానికి మీరు మీ ఫిజిషియన్, డయాబెటాలజిస్ట్ are కార్డియాలజిస్ట్తో డిస్కస్ చేయండి. ఇవి అన్మాస్క్ చేస్తేనే ఇంకా ఫ్యూచర్లో డ్యామేజ్ జరగకుండా మనం ఆపగలం.